80వ దశకంలో ప్రేక్షకులను ఉర్రూతలూగించిన ప్రేమాభిషేకం సినిమా అప్పట్లో ఓ సంచలనం సృష్టించింది. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీలో అక్కినేని నాగేశ్వరరావు, శ్రీదేవి, జయసుధ పోటీపడి మరీ నటించారు. 1981లో విడుదలైన ఈ సినిమా థియేటర్లో ఏకంగా 527 రోజులు ఆడింది. ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాను 75 వారాలు ప్రదర్శించారంటే ఈ మూవీ అప్పట్లో ఎంతటి ఘన విజయాన్ని అందుకుందో చెప్పవచ్చు. చక్రవర్తి సంగీతం ఈ సినిమాకు మరో హైలైట్. ఇప్పటికీ ఈ సినిమాలోని పాటలు అజరామరమే. 4 నంది అవార్డులు, 2 ఫిలింఫేర్ అవార్డులు గెలుచుకున్న ఈ సినిమా తాజాగా మరోసారి థియేటర్స్లోకి విడుదల కాబోతోంది. అది కూడా ఉచితంగా థియేటర్కి వెళ్ళి చూడొచ్చు. ఏపీ, తెలంగాణలోని పలు థియేటర్స్లలో ఉచితంగా ప్రదర్శించనున్నారు ఈ సినిమాను. అక్కినేని నాగేశ్వరరావు 101వ జయంతి సందర్భంగా అక్కినేని అభిమానుల కోసం ఈ సినిమాను ఉచితంగా ప్రదర్శిస్తున్నారు మేకర్స్. అక్కినేని హిట్స్లో మరో ఆణిముత్యం లాంటి సినిమా డాక్టర్ చక్రవర్తి. నాగేశ్వరరావు, జగ్గయ్య, సావిత్రి నటించిన ఈ సినిమా 1964లో విడుదలైంది. ఇందులో మహానటి సావిత్రి అక్కినేనికి సోదరిగా నటించింది. అన్నా చెల్లెలుగా అక్కినేని సావిత్రి నటన ప్రేక్షకులను కట్టిపడేసింది అప్పట్లో. ఇందులోని పాటలన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. సెప్టెంబర్ 20, 21వ తేదీల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు థియేటర్స్లలో ఉచితంగా ప్రదర్శించనున్నారు ఈ సినిమాను కూడా. ఈ రిలీజ్ టికెట్లు సెప్టెంబర్ 18 నుంచి బుక్ my షోలో ఉచితంగా అందుబాటులో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో విడుదల చేస్తున్న థియేటర్స్ల విషయానికి వస్తే విజయవాడలో స్వర్ణ ప్యాలెస్, విశాఖపట్నంలో క్రాంతి థియేటర్, ఒంగోలులో కృష్ణ టాకీస్ వంటి ముఖ్య నగరాల్లో ఈ చిత్రాలను ప్రదర్శించనున్నారు మేకర్స్. ఇక హైదరాబాద్లో థియేటర్లు ఇంకా ఎంపిక కావాల్సి ఉంది. వీటితో పాటే మరికొన్ని నగరాల్లో కూడా ప్రదర్శించనున్నట్టు తెలుస్తోంది.